ఓం భీం క్రీం డాం, నీ ఇంట్లో శని ఉంది, అందుకే నువ్వు కష్టాల్లో ఉన్నావు. నా మంత్రాలతో నీ శనిని పోగొట్టి నిన్ను ధనవంతుణ్ణి చేస్తాను, లక్ష రూపాయలు చదివించుకో అని ఎవడో ఒక స్వామీజీ దొంగ బాబాలు చెప్పగానే గుడ్డిగా నమ్మి వేలు లక్షలు వాళ్ళ చేతుల్లో పెట్టి తర్వాత ఏ ఫలితం లేక మోసపోయాం అని గ్రహించి చాలా మంది బాధపడుతున్నారు. తాము చెమటోడ్చి కష్టపడి సంపాదించిన డబ్బుని మంత్రాలు తంత్రాలతో మోసం చేసే జాదూగాళ్లకు సమర్పిస్తున్నారు. గుర్తించుకోండి, మాయలు మంత్రాలు అనేవి పొట్టకూటి కోసం కొందరు గారడీగాళ్ళు చేసే గారడీ విద్యలు మాత్రమే. ఆ విద్యలు వాళ్ళ పుట్టకూటి కోసం వాళ్లకు చిల్లర సంపాదించి పెడతాయేమో కానీ మీ జీవితాలను ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చవు. దయచేసి ఇలాంటి వాళ్ళని నమ్మి మోసపోకండి. ఏ జాతకం లేదు, ఏ తలరాత లేదు. ప్రతి ఒక్కరికి తమ జాతకాన్ని తమ తలరాతని మార్చుకునే శక్తి ఆ భగవంతుడు మనకిచ్చాడు. మంత్రాలకు చింతకాయలు రాలవు. ఈ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పటి ఆధునిక ప్రపంచం ఇంతలా అభివృద్ధి చెందడానికి కారణం కేవలం సైన్స్. హండ్రెడ్ పర్సెంట్ ఈ సైన్స్ తోనే పనిచేసేది ఈ ధనసూత్ర, the law of attraction. ఈ సమాజంలో కటిక పేదరికంలో పుట్టి ఇప్పుడు కుబేరులుగా మారిన ఎంతో మంది మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో అంత గొప్ప స్థాయికి ఎదగడానికి కారణం కేవలం the law of attraction behind secret of success. ఈ law of attraction అనేది ఒకటి ఉంది. ఇది ఒక మంచి సబ్జెక్ట్. ప్రతి మనిషిని తన లైఫ్లో ఒక గొప్ప స్థాయిలో ఇది నిలబెడుతుంది అనడానికి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ ఈ సబ్జెక్ట్ గురించి పూర్తిగా తెలియకుండా ఏదో ఇంగ్లీష్లో కొన్ని పుస్తకాలు చదివి మేమే గురువులం, మేము చెప్పిందే వేదమని ఇవాళ ఎంతో మంది మార్కెట్లో చలమణి అవుతున్నారు. వాళ్ళ ఉద్దేశం మిమ్మల్ని బాగుపరచడం కాదు, వాళ్ళ పొట్ట నింపుకోవడం. నేను ఇందాక చెప్పినట్లే గారడీగాళ్ళు చేసే విద్యను వీళ్ళు హైటెక్ లెవెల్లో చేస్తున్నారు. వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏం లేదు. కానీ ఈ law of attraction పై పద్నాలుగు సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు రీసెర్చ్ చేశారు ధనసూత్ర ఫౌండర్ ఎంవి రెడ్డి గారు. దీనికోసం ఆయన దేశం నలుమూలలా తిరిగారు, ఎన్నో పుస్తకాలు చదివారు, ఎంతో మంది నిజమైన law of attraction గురువుల్ని కలిశారు. ఆ law of attraction అనే ఒక ఇంగ్లీష్ సబ్జెక్ట్ ని పూర్తిగా అవగతం చేసుకున్నారు. పూర్తిగా అవగతం చేసుకొని ఎవరి మీదో ఎందుకు తన మీదే ప్రయోగించుకుందాం అని చెప్పి ఆ నేర్చుకున్న విద్య law of attraction ని తన లైఫ్లో ఆచరించడం మొదలుపెట్టారు.
తర్వాత ఏం జరిగిందో తెలిస్తే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆయన రెండు వేల ఎనిమిదిలో కేవలం ఒక సాధారణ స్కూల్ టీచర్. అప్పుడు ఆయన జీతం కేవలం నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఎంతకాలం అదే వృత్తిలో కొనసాగినా ఆయన లైఫ్లో ఎటువంటి గ్రోతు లేదు. అప్పుడే ఆయన మనసులోకి వచ్చిన ఒక ఆలోచన, ఎందుకు నా జీవితంలో ఎటువంటి మార్పు కలగడం లేదు, ఎంతకాలం ఎంత కష్టపడి పనిచేసినా నేను ఇలానే ఉన్నానేంటి అని ఆలోచించి, డబ్బు సంపాదించాలి అంటే గొడ్డులా కష్టపడడం ఒక్కటే మార్గం కాదు, దానికి తెలివి కూడా తోడవ్వాలి. అప్పుడే నువ్వు సామాన్యుడి నుంచి అసామాన్యుడిగా, అసాధ్యుడిగా ఎదుగుతావు అని గుర్తించి పద్నాలుగు సంవత్సరాలు ఈ law of attraction అనే కోర్సుపై రీసెర్చ్ చేసి పట్టు సాధించి దాన్ని తన లైఫ్లోనే ఆచరించి ఇవాళ ఒక సాధారణ బడిపంతుల నుంచి నేడు ఒక విద్యా సంస్థ యజమానిగా మారారు ఎంవి రెడ్డి గారు. ప్రస్తుతం ఆయన విద్యా సంస్థలో పదిహేను మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రతి నెల వేలల్లో జీతాలు పే చేస్తున్నారు ఎంవి రెడ్డి గారు. నేను కష్టపడ్డాను, బాగుపడ్డాను, ఇక ఎవడెలా పోతే నాకే అని ఆయన అనుకోలేదు. అలా అనుకుని ఉంటే ఈ వీడియో ఈరోజు మీ ముందుకు వచ్చేది కాదు. తనకు తెలిసిన విద్యను పది మందితో పంచుకోవాలి అనే మంచి ఉద్దేశంతో తన జీవితాన్నే మార్చేసిన ఈ law of attraction అనే సబ్జెక్ట్ని ధనసూత్ర పేరుతో మన ముందుకు తీసుకొని వస్తున్నారు. నాలాగే పది మంది బాగుపడాలి, వాళ్ళ లైఫ్లో విజయాన్ని, డబ్బుని, పేరుని, పరపతిని పొందాలి అనే ఉద్దేశంతో ధనసూత్ర క్లాసెస్ని చెప్పడం స్టార్ట్ చేశారు. ఈ ధనసూత్ర వల్ల కేవలం డబ్బు మాత్రమే కాదు, మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి మీకు దక్కి తీరుతుంది. అది డబ్బు, ఆరోగ్యం, పలుకుబడి ఏదైనా సరే మీరు ఈ ధనసూత్రాన్ని ఫాలో అయితే అవన్నీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. రీసెంట్గా మనం ఎంవి రెడ్డి గారితో ఒక శాంపుల్ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ శాంపుల్ ఇంటర్వ్యూ వీడియోని నేను ఈ వీడియో ఎండ్ కార్డ్స్లో ఇస్తాను. ఆ ఇంటర్వ్యూని చూడండి, ధనసూత్ర గురించి ఇంకాస్త తెలుసుకోండి. తర్వాత ఈ వీడియోలో అలాగే ఆ వీడియోలో కనిపిస్తున్న నెంబర్లతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి కాల్ చేసి ఈ ధనసూత్ర అనే కోర్సు గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో మిరాకిల్ జరిగిపోతుంది అని నమ్మి బ్రతికే వాళ్ళు ఆ గుడ్డి నమ్మకంతోనే చస్తారు. అలా కాదు, నేను ఏదైనా సాధించగలను, ఏదైనా చేయగలను అని నిన్ను నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో ఇక తిరుగుండదు. ఆ నమ్మటం ఎలా, మన బ్రెయిన్తో పనిచేయడం ఎలా, మన మెదడు మన జీవితంలో మార్పు తీసుకురావడానికి ఎలా పనిచేస్తుంది అని ఈ ధనసూత్ర కోర్సులో నేర్పించడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో ఉన్న ఆ ఇంటర్వ్యూ వీడియోని చూసేయండి. అలాగే మేము ఈ వీడియోలో మీకు అందిస్తున్న వాళ్ళ నెంబర్స్ తీసుకొని పూర్తి వివరాలు కనుక్కొని వెంటనే ధనసూత్ర క్లబ్లో చేరండి.
ఆలస్యం చేస్తే తప్పదు ఆశాభంగం. ఎందుకంటే ఈ కోర్సులో ప్రతి బ్యాచ్కి లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. కేవలం ఈ వీడియో చూస్తున్న మీరు మాత్రమే కాదు, దీని గురించి ఇంతలా అర్థం చేసుకొని చెప్తున్న నేను కూడా ఈ ధనసూత్ర క్లబ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. ఈ ధనసూత్ర క్లబ్లో త్వరలో జాయిన్ అవ్వబోతున్నాను. చూద్దాం ఎంతమంది నన్ను డైరెక్ట్గా ఈ ధనసూత్ర క్లబ్లో అలాగే ఈ ధనసూత్ర క్లాసెస్లో కలుస్తారు. So don't waste your time because time is money. That's all for today. See you in the next most interesting video. Don't forget to like and share and subscribe. నమస్తే, వణకం, ఆదాబ్. మళ్ళీ కలుద్దాం. See you soon. Phir మిలేంగే. Thanks for watching.